Hello friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించి కొత్త అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వార్తాపత్రికలు ఈనాడులో అయితే ప్రచురించిన వార్త గురించి అయితే మనమైతే మాట్లాడుకుందామండి. ఇక్కడ చూడొచ్చు, మెగా DSC ఆపడానికి జగన్ 24 కేసులు వేయించారని చెప్పేసి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు అయితే చెప్పడమే జరిగింది. మెగా DSC ఆపడానికి వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి 24 కేసులు వేయించిన యువతకు ఇచ్చిన మాట ప్రకారం 16,347 ఉపాధ్యాయ పోస్టులతో కూటమి ప్రభుత్వం పారదర్శకంగా మెగా DSC నిర్వహించిందని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ తెలిపారు. తెదేపా కేంద్ర కార్యాలయంలో మంగళవారం ఆయన మాట్లాడారు. ఏటా మెగా DSC నిర్వహించి యువ ఉపాధ్యాయులతో రాష్ట్ర విద్యారంగాన్ని దేశ అగ్రస్థానంలో నిలపడం ప్రభుత్వ లక్ష్యం. సో మరి చూద్దాం, ప్రతి సంవత్సరం అయితే మెగా DSC అయితే ఎక్కడన్నా కండక్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి. సో విద్యాశాఖ మంత్రి గారు కూడా దాని గురించి అయితే చెప్పడమే జరిగింది. ప్రతి ఏటా 2 టెట్లు అండ్ మరొక ప్రతి సంవత్సరం ఒక DSC అయితే వేస్తామని చెప్పారు. సో మరి అలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చంద్రబాబు తన 14 ఏళ్ల పాలనలో 13 డిఎస్సీలతో 1,96,619 ఉపాధ్యాయ పోస్టులు అయితే భర్తీ చేసి చరిత్ర సృష్టించడమే జరిగింది. జగన్ ప్రభుత్వం మాత్రం మెగా DSC హామీ ఇచ్చి ఒక్క పోస్టు భర్తీ చేయకుండా విద్యారంగాన్ని నాశనం చేసిందని ఆయన ధ్వజమెత్తడమైతే జరిగింది. మరి ఇంకొక ఆర్టికల్ అయితే చూద్దాం. DSC అభ్యర్థులకు కాల్ లెటర్స్ అని చెప్పేసి డిఎస్సిలో మెరిట్ అభ్యర్థుల పాఠశాల విద్యాశాఖ మంగళవారం కాల్ లెటర్లు అయితే విడుదల చేసింది. సో నిన్న అందరికి కాల్ లెటర్స్ అయితే వచ్చినాయి. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లు అందుబాటులో ఉంచింది. సర్టిఫికెట్ల పరిశీలనపై SMS ద్వారా సమాచారం అందించింది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి అందరికీ ఎస్ఎంఎస్లు అయితే వచ్చినాయి. గురువారం ఉదయం 9 గంటల నుంచి అన్ని జిల్లాల సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ ప్రారంభమైతే కాదు. సో రేపటి నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తారండి. అభ్యర్థులు అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్లతో పరిశీలనకు అయితే హాజరు కావాలి. సో ఏ ఏ డాక్యుమెంట్ తీసుకురావాలో కూడా మన ఛానల్లో వీడియో అయితే చేస్తాను. సరే అయితే చెక్అవుట్ అయితే చేయండి. సరైన పత్రాలు సమర్పించని వారి స్థానంలో తర్వాత మెరిట్ అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు అయితే పిలుస్తారు. సో ఎవరికైతే ఫేక్ డాక్యుమెంట్స్ పెడతారో, సో డాక్యుమెంట్స్లో ఫెయిల్ అవుతారో వెరిఫికేషన్లో, వారి స్థానంలో వేరే మెరిట్ అభ్యర్థులను అయితే వెరిఫికేషన్కి అయితే పిలవడం అయితే జరుగుతుంది. సో ఇది గైస్ కంప్లీట్గా ఈరోజు నా అప్డేట్ అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కరోనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.